Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే అమ్మ వాళ్ళు అయితే విజయవాడ నుంచి వస్తున్నారు. ఇది శుక్రవారం పొద్దున పూట అనమాట. ట్రైన్ వచ్చేసరికి ఫోర్ థర్టీకి కరెక్ట్ టైము, ఇంటికి వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. కానీ ఈరోజు ట్రైన్ బాగా లేట్ అయింది, సిక్స్ థర్టీ అయిపోతుంది కూడా. నేను అద్వైత్ ఇద్దరం కలిసి బయటే కూర్చున్నాం అనమాట. అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. వాడు చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు ఆ వాటర్లో. వర్షం పడుతూనే ఉందండి కంటిన్యూస్గా. సో ఇంకా వాటర్లో అట్లా ఆడుతూ ఉన్నాడు. వాడికి ఆటో అంటే చాలా భయం. సడన్గా ఆటోని చూసేసరికి వాడు అమ్మ వాళ్ళు అనుకోలేదు, ఆటో వచ్చేసరికి నా దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. సో ఇప్పుడు వాడి రియాక్షన్ చూద్దామండి వాడిది. కొంచెం పెద్ద అవుతున్నాడు కదండి, అమ్మని గుర్తుపడతాడా లేదా, అసలు నాన్న దగ్గరికైనా వెళ్తాడా లేదా అని చూద్దాము. అమ్మ వాళ్ళు ఐశ్వర్య బర్త్డేకి వచ్చారండి. ఐశ్వర్య బర్త్డే మార్చిలో అయింది. ఇంకా అప్పుడు వచ్చారు. April, May, June, July, four months అయిపోతుందండి అమ్మ వాళ్ళు వచ్చి. అంటే సమ్మర్లో మేమే వెళ్ళాము, కాకపోతే అమ్మ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫోర్ మంత్స్ అవుతుంది. ఎప్పుడు కూడా మార్నింగ్ వచ్చేస్తారండి, ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ కల్లా ఇంట్లో ఉంటారు. సో ఇప్పుడు ఏంటో అన్ని ట్రైన్స్ లేట్ లేట్ నడుస్తున్నాయి బాగా. ఏమేమో చేస్తున్నాడు, ఏంటో అర్థం కావట్లేదు. ఇంకా మా అమ్మాయి కూడా లేచింది. అమ్మయ్య వచ్చారులే అమ్మ వాళ్ళు అని అనుకునే లోపే వెళ్ళిపోతున్నారు. ఎక్కువ రోజులు కూడా ఏమి ఉండట్లేదండి, టూ డేసే ఉంటున్నారు, థర్డ్ డే వెళ్ళిపోతున్నారు. అసలు అలా ఉంటే ఏమో ఉన్నట్టే అనిపించదండి. అమ్మ వాళ్ళు ఎన్ని రోజులున్నా ఉండాలని అనిపిస్తుంది నాకు. మా అత్తయ్య గారు వాళ్ళు వచ్చినా కూడా ఎక్కువ రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ ఎవరు ఉండట్లేదండి అట్లాగా. అంటే ఎవరి పనులు వాళ్ళు ఉంటాయి అనుకోండి, కాకపోతే ఇంకా మేము నలుగురమే ఉండి ఉండి ఎవరైనా వస్తే బాగుండని అనిపిస్తుంది మాకు ఎప్పుడు కూడా. అందరినీ గుర్తుపట్టాడు, బాగానే వెళ్తాడు అందరి దగ్గరికి. ఇంకా కెమెరా ఆన్ చేస్తే చాలండి బాయ్ చెప్తూనే ఉంటాడు. ఇంక అసలు ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది వాడికి. కొంచెం చిన్నగా ఉన్నప్పుడైతే అమ్మ దగ్గరికి బాగా వెళ్ళేవాడు, ఇంకా ఇంకెవరి దగ్గరికి వెళ్ళేవాడు కాదు. ఇప్పుడు అట్లా కాదు, అందరి దగ్గరికి వెళ్తున్నాడు. సో ఇంక అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత ఆ పిల్లతో పాటు నాన్నకు కూడా ఆవిరి కుడుము అయితే వేశాను. అమ్మ పిల్లని రెడీ చేసేసింది. ఇంకా వచ్చింది అమ్మ అంటే కనుక అమ్మే రెడీ చేయాలి, అమ్మే స్కూల్కి పంపించాలని అంటుంది. దాంతోపాటు ఇంకా వాడికి కూడా స్నానం చేయించేసిందండి.
అసలు అమ్మ వాళ్ళు వచ్చింది సిక్స్ థర్టీకి వచ్చారండి. అప్పుడే లేచింది ఐశ్వర్య కూడా. సెవెన్ ఫార్టీకి అయితే వస్తుంది దాని స్కూల్ బస్సు. ఇంకా ఆ రోజు అయితే స్కూల్ బస్కి వెళ్ళను డాడీ, నువ్వే తీసుకెళ్తావా అని అడిగింది. ఇంకా సరేలే అని చెప్పి, ఎప్పుడు అడగదండి, ఎప్పుడు కూడా స్కూల్ బస్కే వెళ్తుంది. ఇంకా సరేలే అని చెప్పినని వాళ్ళ డాడీ కూడా తీసుకెళ్లారు. వాళ్ళ డాడీతో పాటు మా నాన్నని కూడా రమ్మని అడిగింది. ఇంకెప్పుడు నీకు వీడియోనేనా అని అరుస్తున్నారు మా డాడీ. అటు నుంచి మా వారు, ఇటు నుంచి మా నాన్న ఇద్దరు ఇంకెప్పుడు నీకు వీడియోనేనా అంటుంటే, ఖచ్చితంగా మిమ్మల్ని కూడా వీడియో తీస్తా చూడండి అని చెప్పి నేను వీడియో తీస్తున్నాను. ఇంకా అట్లా పిల్లకి ఆవిరి కూడా మళ్ళీ వేసేసి, టిఫిన్ పెట్టేసి, స్నాక్స్ కూడా పెట్టేసేసి పిల్లని అయితే పంపించేసాము. ఫస్ట్ అయితే అమ్మని రమ్మని అడిగింది. లేదులేమ్మ నేను రావడం కుదరదు, నువ్వు వెళ్ళు, తాతన్న వస్తారులే అని చెప్పానంటే, ఇంక సర్లే పర్వాలేదు తాత అయినా పర్వాలేదు అని చెప్పనంది. పిల్లలు అంతే కదండి, మన ఇంటికి ఎవరైనా అమ్మమ్మ కానీ తాత కానీ మా అమ్మ వాళ్ళు కానీ వస్తే వాళ్ళే రావాలి అని పేచి పెడుతూ ఉంటారు కదా. మా అత్తగారు వచ్చినా కూడా అట్లాగే అంటూ ఉంటుంది. ఇంకా అట్లాగే అత్తయ్య గారు కూడా తీసుకెళ్తారు అట్లా. సో ఇంకా వాళ్ళు అటు వెళ్ళిపోగానే మేము కూడా ఇంకా టిఫిన్ అది చేసేసాము. ఇంకా అమ్మాను అద్వైత్ కొంతసేపు అట్లా ఆడుకున్నారు బయట. వాడిని ఒక రౌండ్ అట్లా తిప్పుకుని వచ్చింది. ఇంకొకటి అమ్మ వాళ్ళు ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చారండి నాకు. నాకు చాలా ఇష్టం ఇది. మీలో ఎంతమందికి తెలుసు ఇది? నేను చిన్నప్పుడైతే చాలా ఇష్టంగా తినేదాన్ని. దీన్ని తాడి చేప అంటారు. మాకు చాలా చాలా ఇష్టము. నాకు ఇష్టం అని చెప్పనని ఇప్పుడు చాలా చోట్ల దొరికేస్తున్నాయండి. మొన్నటిదాకా అయితే దొరికేవి కాదు. ఇప్పుడు మామిడి తాండ్ర దొరికే దగ్గర కూడా ఈజీగా దొరికేస్తున్నాయి. మీకు కూడా ఇష్టమనండి అది. ఇంకా నేనైతే పులిహోర అయితే చేశాను. అంటే టిఫిన్ ఇడ్లీ అది వేశానండి సపరేట్గా అమ్మ వాళ్ళకి మా అందరికీ కూడా. అది కాకుండా పిల్లేమో లంచ్లోకి ఇవాళ పులిహోర పెట్టవా అని అడిగింది. సరే దాని వరకు పులిహోర చేశాను, మా వరకు మేము వంట చేసుకున్నాము. ఇంకా దానికి క్యారేజీ అది ఇచ్చి పంపించేసిన తర్వాత మేము ఇంకా వంట చేసుకున్నాము. అది ఎక్కువగా పులిహోర అట్లాంటివి ఇష్టపడుతూ ఉంటుంది. ఏమన్నా ఫ్రైడ్ రైస్ కానీ అట్లా తింటూ ఉంటుంది. సరే అప్పుడప్పుడన్నా వాళ్ళకి ఇష్టమైంది పెట్టాలి కదండి బాక్స్లో, అందుకని చెప్పినని దానికోసం పులిహోర చేసి దాని క్యారేజ్ అయితే పంపించేశాను. ఇంకా మా అద్వైత్ కూడా కొంచెం, వాడు అసలు పులిహోర ఇష్టంగా తినడు. వాడు అడిగితే కొంచెం ప్లేట్లో పెట్టించాను, ఆగం చేస్తూ ఉంటాడు అంతే, అంతకుమించి వాడు ఏం చేయడు. సో ఇదండి వాటి వీడియో. అమ్మ వాళ్ళు వచ్చిన వీడియో నేను మీ అందరితో షేర్ చేసుకుందాం అనిపించి చేసుకున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.